సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫుర తారానాయక శేఖరాం స్మితముఖీమాపీనవక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్ఫలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాం కుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయోఖై రహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం పర కరకలితహే లసద్హేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనామణికతుంబికస్తూలికాం సమందహసితేక్షణాం ససరచాపపాశాం కుశాం అశేషజనమోహినీమరుణమాల్య భూషాంబరాం జపా కుసుమభాసురాం జప విధో స్మరేదంబికాం. 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలితాలు చెప్పుకుందాం. ఇంతకుముందు 3 నెలలు శుక్రమౌఢ్యమి, వివాహాది శుభకార్యాలు ఏవి జరగడానికి అవకాశం లేదు. మరి ఫిబ్రవరి 14వ తారీఖు నుండి మరి శుక్రమౌఢ్యం అయిపోయింది. అక్కడి నుంచి లగ్నాలు, శుభలగ్నాలు, మాఘమాసం లగ్నాలు ప్రారంభమవుతున్నాయి. మరి ఈ మాఘమాసంలో వివాహాది శుభకార్యాలన్నిటి కూడా మంచి రోజులు. అట్లాగే తర్వాత మహాశివరాత్రి, ఇది చాలా మనకు హిందూ ధర్మానికి చాలా విశేషమైనటువంటి పండగ. శుభముహూర్తాలు ఫిబ్రవరి 13 నుంచి శుభముహూర్తాలు. తర్వాత ఇది అయిపోయిన తర్వాత 15వ తారీఖు మాత్రం మహాశివరాత్రి, శివుడికి ప్రీతైనటువంటి రోజులు. ఈ మాఘమాసం, ఫాల్గుణ మాసం పూర్తిగా లగ్నాలు ఉన్నవి, మంచి టైములు ఇవి. కాబట్టి అన్ని కార్యక్రమాలకు కూడా చాలా విశేషమైన రోజులు. తర్వాత ఇప్పుడు వస్తున్న పరిస్థితులను బట్టి చాలామంది వివాహం దగ్గరికి వచ్చేప్పటికల్లా చాలా తేడా పడుతున్నారు. ఎట్లా అంటే ముందు పేర్లను బట్టి చూస్తున్నారు. పేర్లను బట్టి చూస్తే తర్వాత తేడా వస్తుంది. పేర్లను బట్టి చూడటం కాదు, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చూడాలి. డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైంను బట్టి వివాహానికి చూడాలి. అట్లా చూడకుండా ఏదో పేరుని బట్టి పులి, మేక, ఆవు, పులి ఇట్లాంటివి చూస్తున్నారు. అది కాకుండా ఎట్లా చూడాలి అంటే మరి భార్యాభర్త ఇద్దరికి కూడా షష్టాష్టకాలు అంటారు. వీళ్ళ రాశికి 6వ రాశి, వాళ్ళ రాశికి 8వ రాశి. ఇది షష్టాష్టకాలు. ఈ షష్టాష్టకాలు కనుక చూడకుండా పెళ్లి చేస్తే పెళ్ళి అయిన తర్వాత నెల తిరగకుండానే వాళ్ళు విడబడిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇది కాకుండా కాల సర్పదోషం, కుజ దోషం, ఇవి ఒకటి, షష్టాష్టకాలు ఒకటి ముఖ్యంగా చూడాలి. ఇవి చూడాలంటే ఇద్దరికి కూడా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా డేట్ ఆఫ్ బర్త్లు అన్నీ చూసుకోవాలి. ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వివాహానికి ఖర్చు ఎంత ఖర్చు పెడుతున్నారంటే ఒక భోజనం, పాట కచేరీను, మరి సరిగ్గా చెప్పాలంటే మరి ఈ భోజనం ఎట్లా ఉంటుంది, అంతా రకరకాలైన పిండి వంటలు విపరీతమైన ఖర్చు పెడుతున్నారు. బఫే అంటారు. ఈ బఫేలో వాళ్ళు 20 రకాలు చేస్తే వాళ్ళు 30 చేయాలి, వాళ్ళు 50 చేయాలి, ఒకళ్ళు 60 చేయాలి, పాట కచేరీ పెట్టాలి. ఈ పెళ్లి జరిగేటప్పుడు ఖర్చు దాదాపు లక్షలు పెడుతున్నారు. కానీ ముఖ్యమైనది పెళ్లి జరగాలి అనేటట్లయితే, పెళ్లి జరిగితే రేపొద్దున భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి శాశ్వతంగా జీవించాలి. అది కావాలి అంటే సరైన తెలిసిన వాళ్ళ దగ్గర చూపించుకొని పెళ్లి చేయాలి. అట్లా కాకుండా బ్రాహ్మడు లేకపోతే జ్యోతిష్యం చెప్పేవాడు ఇది ఇట్లా చెప్పాలి, దీనికి ఇంత ఖర్చు అవుతుంది అనగానే ఎందుకు ఇంత ఊరికే చెప్పండి, తేలిగ్గా చెప్పండి. తేలిగ్గా చెప్పేది బరువుగా చెప్పేది ఏంటి? తేలిగ్గా చెప్పాలంటే డేట్ ఆఫ్ బర్త్ లేకుండా చెప్పలేము. డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారా చెప్పాలి. వీళ్ళ కలయిక ఉంటుందా ఉండదా, విడబడిపోతారా, అది తెలుసుకొని పెళ్లి చేయాల్సిన బాధ్యతలు తల్లిదండ్రులకు ఉన్నాయి. తర్వాత పిల్లలు చదువుకొని ఉద్యోగం చేస్తున్నారు. ఉద్యోగం చేస్తుంటే ఆడపిల్ల మగపిల్లలు కూడా అక్కడ ఉద్యోగం చేస్తున్నారు. వీళ్ళు వీళ్ళు మాట కలిసి మేము ప్రేమించుకున్నాం, మేము పెళ్లి చేసుకుంటాం. వాళ్ళు సెటిల్ అయిపోతారు. సెటిల్ అయిపోయి తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, నేను పెళ్లి చేసుకుంటాను. మరి అదే మన కులం కావాలరా గోత్రం కావాలరా అంటే కాదు, నేను ఈ పిల్లనైతేనే చేసుకుంటా, లేకపోతే చేస్తానంటాడు. సరే వాళ్ళు ఒప్పుకోరు, మా దగ్గరికి వస్తారు. ఏమండి మేమిద్దరం ప్రేమించుకున్నాం, మాకు కుదురుతుందా కుదరదా చెప్పండి అని అడుగుతారు. ఏమైనా మీకు కుదరదు అని చెబితే మానుకుంటారంటే మానుకోరు. మానుకున్నప్పుడు మంచిగా చెడ చూసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే ముందు జాతకాలు కలిసి లేవో చూడాలి, చూసిన తర్వాత పిల్లలు చూడాలి. అది లేకుండా పెద్దవాళ్ళు కానీ చేసుకుంటే పిల్లలు కానీ స్వతంత్రమైన తీసుకొని ఈ విధంగా చేసుకొని నెల 2 నెలలు తిరగానే కోర్టుకెక్కి మరి విడాకులు రాక విపరీతంగా కోర్టులో ఇవన్నీ మూలుగుతున్నాయి. లాయర్లు కూడా విసుక్కుంటున్నారు. కాబట్టి నేను చెప్పబోయేది ఏంటంటే ఎవరైనా సరే వివాహాలకి టైము కాబట్టి ఈ టైంలో జాగ్రత్తగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మాత్రం మీరు వివాహానికి కుదురుతుందా లేదా అనేది చెప్పాలంటే మేము చెబుతాం. అయితే దానికి తగిన ఫీజు తీసుకొని చెబుతాం. ఇట్లా చేసుకుంటే మీకు అన్ని విధాలు మంచిది.
2026 సంవత్సరం ఫిబ్రవరి నెల 12వ రాశి meena rasi. ఈ meena rasi కూడా ఏలినాడు శని. మొన్న మార్చి 30కి 2 సంవత్సరాలన్నర గడిచిపోయింది. ఇప్పుడు ఇంకో సంవత్సరం గడిచిపోయింది, 3 సంవత్సరాలన్నర. 3 సంవత్సరాలన్నర గడిచిపోతే మరి 7 సంవత్సరాలన్నర ఉంది. మరి 3 సంవత్సరాలన్నర 4 సంవత్సరాలు ఇంకా ఏలినాడు శని మీకుంది. ఈ ఏలినాడు శని వల్ల చాలా ఇబ్బందులు, కష్టాలు బాగా ఎక్కువగా ఉంటాయి. జన్మ శని అంటే చాలా బాధ. ఇక ఈ శని బాధ ఎవడు పడలేరు, పడలేనటువంటి బాధ. ప్రాణం తీసుకోవటమో ఆత్మహత్య చేసుకుందాం అన్న పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి అర్ధాష్టమంలో కుజుడున్నాడు, జన్మంలో శని ఉన్నాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ప్రతిరోజు తప్పకుండా సూర్య నమస్కారం, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. ఉదయం సూర్యుడు బ్రహ్మ, మధ్యాహ్నం సూర్యుడు మహేశ్వరుడు, సాయంకాలం పూట విష్ణువు. ఈ రకంగా 3 వేళలకి సూర్య నమస్కారం చేయండి. తెల్లవారుజామున సూర్యోదయానికి ముందుగా లేవండి, స్నానం చేయండి, సూర్యుడు నమస్కారం చేయండి, శివాలయానికి వెళ్ళండి. శివాలయంలో శివుడికి నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. చాలామంది ఏం చేస్తున్నారంటే నవగ్రహాలకు ప్రదక్షిణ అయిన తర్వాత కాళ్ళు కడుక్కుంటున్నారు. అట్లా మాత్రం కాళ్ళు కడుక్కోవటం చాలా తప్పు. ఆ కాళ్ళు కడుక్కోవడం ఎట్లా ఉంటుందంటే, ఒక పెద్ద మనిషి ఉన్నాడు అనుకోండి, చెప్పు తీసుకొని పటామని కొట్టి రెండు కాళ్ళు పట్టుకొని తప్పు అయిందంటే ఎవరన్నా ఒప్పుకుంటారా? నువ్వు కావాలని చెప్పు పెట్టి కొడిచివి కాళ్ళు పట్టుకుంటువి, చెప్పు పెట్టి కొట్టి కాళ్ళు కడుక్కున్నట్టు కాళ్ళు పట్టుకున్నట్టు ఉంటుంది. కాళ్ళు పట్టుకున్నా క్షమించరు. అట్లాగే నువ్వు నవగ్రహాల గుళ్ళో పోయి కాళ్ళు కడుక్కుంటే నీవు దేవుడి గుళ్ళోకి పోయినా పోకపోయినా పర్వాలే, దేవుడు పూజ చేయించకపోయినా పర్వాలే, కాళ్ళు కడుక్కుంటే మహాపాపం చేసిన వాడు అవుతావు. కాళ్ళు ఎక్కడ కడుక్కుంటాం? ఏదైనా తొక్కాం అనుకుంటే కడుక్కుంటాం, ఏ బాత్రూంలోకి పోతే కడుక్కుంటాం, ప్యాస్ పోసుకుంటే ఏ కాళ్ళ మీద పడ్డాయి అనుకుంటే కాళ్ళు కడుక్కుంటాం, చెడు ఏదైనా తగిలిందంటే కాళ్ళు కడుక్కుంటాం. దేవుడు చెడువాడు కాదు, మంచివాడు, అందరినీ రక్షించేవాడు భగవంతుడు. అటువంటి భగవంతుడు దగ్గర పోయి కాళ్ళు కడుక్కోవటం, నవగ్రహాల గుళ్ళో పోయి కాళ్ళు కడుక్కోవటం విపరీతంగా చేస్తున్నారు. 100కి 90 మంది అదే చేస్తున్నారు. చాలా మంది నన్ను అడుగుతారు గుళ్ళో ఉండగా, ఏమండి పనికిరాదు, కాళ్ళు కడుక్కోవద్దు అంటే, మళ్ళీ చూసి ఇంతమంది కడుక్కోవచ్చు అంటే ఈయన చెబుతున్నాడు, ఈయనకేం తెలుసులే అని నా వెనకగా నన్ను నేను చూడకుండా ఉండేట్టుగా కాళ్ళు కడుక్కుంటారు. అట్లా కాళ్ళు కడుక్కుండి గుళ్ళోకి వెళ్ళి కాళ్ళు కడుక్కుండే బదులు గుడికి పోవడం మానేయండి, తప్పలేదు. గుళ్ళో పోయి కాళ్ళు కడుక్కొని ఉన్న బాధకి విపరీతమైన బాధ తెచ్చుకున్నట్టు అవుతుంది, దేవుణ్ణి ద్వేషించినట్లు అవుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు నవగ్రహాల గుళ్ళో శివాలయంలో ప్రదక్షిణ చేయడం చాలా అవసరం. అర్ధాష్టమ శని, శనికి జపం చేయించుకోవటం, గురువుకి జపం చేయించుకోవడం, శనికి 19,000, గురువుకి 16,000 జపం చేయించుకోండి. నల్ల నువ్వులు శనగలు దానం ఇవ్వండి. మీ డేట్ ఆఫ్ బర్త్ చూపించుకోండి. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం ఎట్లా ఉందో చూపించుకొని జాగ్రత్తగా ప్రవర్తించండి. ఇప్పుడు చెప్పబోయేది అందరికీ ఏమిటంటే 2027 వరకు కూడా ఎవరికి ఏ రాశి వాళ్ళకి కూడా పూర్తిగా బాగున్నదే చెప్పడానికి ఎక్కడ అవకాశం లేదు. ప్రపంచ దేశాలకే బాగాలేదు. ప్రపంచ దేశాలకే ఇబ్బంది వస్తే మనకేమవుతుంది? యుద్ధాలు, విపరీతమైన అంతర్యుద్ధాలు. ఈ అంతర్యుద్ధాల దగ్గర ఉప్పు దగ్గర నుంచి ప్రతి వస్తువు రేటు పెరుగుతుంది. నీవు చేసే ఉద్యోగంలో కానీ, నీవు చేసే వ్యాపారంలో కానీ వచ్చే ఆదాయం అన్నా పెరుగుతుందా? పెరగదు. ఆదాయం మాత్రం తక్కువే ఉంటుంది. కానీ ఈ ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ. పైన ఈ వాతావరణం బాగాలేదు, విపరీతమైన వర్షాలు కురిసినాయి. రేపు రాబోయే కూడా విపరీతమైన ఎండలు కాస్తాయి. దీనివల్ల రోగాలు, వ్యాధులు ఎక్కువ అవటం, జనానికి మందులు ఎక్కువ అవుతాయి, ఖర్చులు ఎక్కువ అవుతాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా, ప్రతి రాశి వాళ్ళు కూడా తప్పనిసరిగా మీ జాతకాలు చూపించుకోవడం చాలా అవసరం. జాతకం చూపించుకొని దానికి తగినట్టుగా మీరు ప్రవర్తిస్తే మీకు ఎంతైనా మంచిది. అట్లా కాకుండా ఏదో చెప్పాళ్లే, విన్నాములే అని అనుకునేటట్లయితే మేము చెప్పి మీకు ఏమీ ఉపయోగం లేదు. మీరందరూ బాగుండాలని ఉద్దేశంతో మీ జాతకాలు చెప్పడం జరుగుతుంది. కానీ ఏదో మీ దగ్గర డబ్బులు వస్తాయి, డబ్బులు తీసుకుందామనే ఉద్దేశంతో జాతకాలు చెప్పే విషయం కాదు. ఎందుకంటే మా బోటి వయసు వాళ్ళు స్వార్థంతో ఏది చెప్పరు. నా వయసు 80 సంవత్సరాలు. ఈ వయసులో మీ దగ్గర ఏదో డబ్బులు కాజేయాలి మాత్రం మేము చెప్పం. కాబట్టి మీరు చెప్పింది బాగా అర్థం చేసుకోండి. ఏమవుతుందంటే అంతా మునిగిన తర్వాత ఏమనుకుంటే లాభం? ఒక శాస్త్రం చెప్పింది, కరివి మీరి మింగిన వెలగపండు కరణిని సుమతి అని. ఏనుగ వెలక్కాయ మింగుతుందండి. వెలక్కాయ మింగేటప్పుడు గుజ్జుంటుంది, ముడ్డెమ్మడి వెలక్కాయ పడుతుంది. అది పడేటప్పుడు వెలక్కాయలో గుజ్జు ఉండదు. డబ్బు వచ్చేటప్పుడు, ఐశ్వర్యం వచ్చేటప్పుడు దాని అంతటా గబ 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 వచ్చేస్తుంది. లక్ష్మి చంచలమైంది. లక్ష్మి ఇచ్చే ఐశ్వర్యం ఏదో రోజు పోయేదే, చంచలమైంది. ఈశ్వరుడు ఇచ్చే ఐశ్వర్యం శాశ్వతంగా నిలబడేది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఈశ్వరుడిచ్చే ఐశ్వర్యమా, లక్ష్మి ఇచ్చే ఐశ్వర్యమా? లక్ష్మి చంచలమైంది కాబట్టి మీరు జాగ్రత్త ఎంత పడితే ఉన్నప్పుడు జాగ్రత్త పడాలి. పోయిన తర్వాత జాగ్రత్త పడితే ఏమి లాభం? ఉన్నప్పుడు పోకుండా జాగ్రత్త పడండి, అన్ని విధాలా బాగుంటుంది.